అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీతో ఎప్పటి నుంచి గొడవ పడాలనుకుంటున్నా మీ పాత శత్రులు మీకు ఎదురవడంతో మీకు గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు మాత్రం గొడవ జరగకుండా చూసుకోవాలి. వారు గొడవకు ప్రేరేపించే విధంగా మాత్రం మీతో ప్రవర్తిస్తారు. మీరు కోపాన్ని అదుపులో పెట్టుకుని మాట్లాడాల్సి ఉంటుంది. లేకపోతే గొడవలు జరిగితే మాత్రం నష్టం మీకు చేకూరుతుంది. కాబట్టి కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. మంచి ప్రవర్తనతో మాత్రమే మీరు ఈరోజు విజయాన్ని అందుకోగలుగుతారు, మెప్పును పొందగలుగుతారు. అనేక విధాలుగా లాభాలు కూడా మీరు పొందే అవకాశాలు ఉన్నాయి. అన్ని రంగాల్లో కూడా మెరుగైన పరిస్థితులు అనేవి మీకు కలగబోతున్నాయి. ఆటంకాలు అనేవి దూరంగా వెళ్ళిపోతాయి. ఈ రోజు రాశి వారికి మాత్రము తగు విధాలుగా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా అవి కూడా తొలగించబడతాయి. అయితే సమతుల ఆహారాన్ని మాత్రమే సేకరించాల్సి ఉంటుంది. మరియు యోగా వ్యాయామం చేయటం దినచర్యలో భాగంగా మార్చుకోవాలి. దాంతోపాటు మీరు ఆహార పదార్థాలను, నూనెలో వేయించిన ఆహార పదార్థాలను, జంక్ ఫుడ్స్ను నివారించాల్సి ఉంటుంది. ప్రేమికులకు శుభదినంగా ఉన్నది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారి కోరిక ఈరోజు పెద్దల ముందు పెట్టడం వలన పెద్దల అనుమతి లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. దాంతోపాటు పునర్వివాహం చేసుకోవాలనే వారికి కూడా ఈరోజు శుభదినముగానే ఉన్నది. వివాహంలో మరి వారికి ఉన్న ఆటంకాలు అనేవి కూడా తొలగించబడి వారికి శుభదినముగా ఉంటుంది. మంచి విషయంగా వారికి ఈ రోజు మారబోయే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఈ రోజు రాశి వారికి మాత్రము మంచి ప్రవర్తనతోటి అందరినీ నిత్య ఆకర్షితులైతే చేసుకుంటారు. సమయానుకూలంగా ప్రవర్తించాలి. ఈరోజు మీరు మీ దృష్టిని కేవలం మీ అభివృద్ధి పైన మాత్రమే పెట్టాలి. ఈరోజు మరి ప్రేమికులకు ఎవరికైనా సరే ఆటంకాలుంటే, విభేదాలుంటే అవి తొలగించుకుంట కొరకు మాత్రము పసుపు రంగు దుస్తువులను వేరే ప్రేమికుల జంటకు అయితే మీరు అందించాల్సి ఉంటుంది. ఇలా చేయటం వలన మీకున్న దోషాలు నివారణ అవుతాయి. దాంతోపాటు మీకు ప్రేమకు ఉన్నటువంటి ఆటంకాలు కూడా తొలగించబడతాయి. ప్రేమ వివాహం చేసుకున్న వారు సఫలీకృతం అవుతారు. ఈరోజు బంధువుల మధ్య ఏమైనా విభేదాలు ఉన్నా కూడా అవి తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. ఈ రాశి వారికి చాలా మంచి రోజుగా ఉంటుంది. మంచి ప్రవర్తనతోటి అందరి మరి మెప్పును కూడా పొందగలుగుతారు. మరి పేరు ప్రతిష్టలు ప్రఖ్యాతలు కూడా పొందగలుగుతారు. సమయానుకూలంగా వ్యవహరించాలి. అనవసర తగాదాలకు, చర్చలకు దూరంగా ఉండాలి. ఈరోజు ఈ రాశి వారు మంచి ప్రవర్తనతో ఇట్టే అందరిని కూడా ఆకర్షితులు చేసుకోగలుగుతారు. దాంతో పాటు మంచి ప్రవర్తనను కూడా కొనసాగించే అవకాశాలు ఉన్నాయి. తగు విధాలుగా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. తొందరపాటు వల్ల మీకు ఎటువంటి మరి నష్టం జరగకుండా చూసుకోవాలి. అనేక సమస్యలు ఉన్నటువంటి వారు సమస్యల నుండి బయటపడే మార్గాలు అనేవి తొందరగానే లభిస్తాయి. అయితే స్నేహితులతో కూడా పూర్తి మరి సహాయ సహకారాలు కూడా అందుకోగలుగుతారు. మంచి ప్రవర్తనతో ఇట్టే అందరిని ఆకర్షితులు చేసుకోగలుగుతారు. ఈ రోజు రాశి వారికి పెద్దల అనారోగ్యం అనేది కలిగే అవకాశం ఉంది ఇంట్లో. కాబట్టి ఆ సమస్యలను తొలగించుకోవడానికి డాక్టర్ని సంప్రదించాలి, చికిత్స తీసుకోవాలి, హెల్త్ చెకప్లను చేయించాల్సి ఉంటుంది. మరియు ఈరోజు దాన ధర్మాలు చేస్తే మంచిది. ఈ రాశి వారికి అయితే ఎక్కువగా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోవాలంటే మిరియాల పరిహారం చేయాల్సి ఉంటుంది. నల్ల మిరియాలను అయితే చేసి తీసుకొని వాటిని ఇల్లు మొత్తం కూడా చిలకరించాలి. మరి ఇంటి గుమ్మం ముందు కూడా చిలకరించాలి. ఇలా చేసినట్లయితే ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా. పాజిటివ్ ఎనర్జీ రావడం అనేది జరుగుతుంది. సమస్యలన్నీ కూడా తొలగించబడ్డం అనేది ప్రారంభమవుతుంది. దాంతోపాటు ఈరోజు మీకు మంచి ప్రవర్తన కారణంగా ఈ రాశి వారికి అయితే చాలా మంచి రోజుగా ఉంటుంది. దాంతో మంచి పేరు ప్రతిష్టలు ప్రఖ్యాతలు కూడా పొందగలుగుతారు. అనవసర తగాదాలకు దూరంగా ఉండాలి. మీ ప్రవర్తనతో ఇతరులను మీరు మీ వైపు ఆకర్షితులు చేసుకోగలుగుతారు. సమయానుకూలంగా వ్యవహరించాల్సి ఉంటుంది. తొందరపాటు వల్ల ఎటువంటి విషయాల్లో పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడం అనేది మంచిది కాదు. ఈ రోజు రాశివారు అప్పు అనేది ఎవరి దగ్గర కూడా తీసుకోకండి. ఒకవేళ తీసుకున్నట్లయితే అది తిరిగి ఇచ్చే సమయంలో మీకు చాలా సమస్యలు అనేవి ఎదురవుతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే మరి వ్యవహరించాల్సి ఉంటుంది. ఈ రోజు ఈ రాశివారు మంచి ప్రవర్తనతో అందరినీ కూడా ఆకర్షితులు చేసుకోగలుగుతారు. సమయానుకూలంగా వ్యవహరించాలి. తొందరపాటుతనాన్ని నివారించాల్సి ఉంటుంది. ఈరోజు మంచి ప్రవర్తనతో అందరినీ ఇట్టే ఆకర్షితులు చేసుకునే మీ గుణం మెప్పును పొందబోతుంది. ఇంట్లో అందరూ కూడా ఈరోజు మీకు మరి మెచ్చుకోలును మీరు ఇంట్లో వారితో పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఈరోజు ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వారు శ్రమకు తగ్గ ఫలితాలను అయితే అందుకోవడం అనేది జరుగుతుంది. శ్రమించినంత ఫలితం మాత్రం ఖచ్చితంగా అందించుకొని ఉన్నత విద్యను అభ్యసించాలనేటటువంటి వారి కోరిక తొందరగా నెరవేరబోతుంది. మంచి ఫలితాలు కూడా అందుకుంటారు. జీవితంలో పురోగతిని చూడడం సాధ్యమవుతుంది. విద్యారంగంలో ఉన్న వారు గొప్ప అభివృద్ధిని కూడా సాధిస్తారు. జీవితంలో సంతోషాలను, విజయాలను చూస్తారు. ఉద్యోగాలు చేసే వారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. భవిష్యత్తు ప్రయోజనాలు కావాల్సిన కీలక నిర్ణయాలు కూడా తీసుకోవడం అనేది జరుగుతుంది. సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. నాయకత్వ సామర్థ్యాలు పెరుగుతాయి. కెరీర్లో ముందుకు సాగడానికి అవకాశం ఉంది. ఉన్నతాధికారుల నుండి మద్దతు లభిస్తుంది. ఏది కోరుకున్నా కూడా ఈ సమయంలో నెరవేరుతుంది. పనిలో కూడా మంచి ప్రతిఫలం అనేది అందుకోవడం జరుగుతుంది. ఈ రోజు రాశి వారికి దీర్ఘకాలిక సవాళ్లు ముగిసిపోతాయి. ఆర్థికంగా లబ్ధిని పొందగలుగుతారు. సంపదలు పెరుగుతాయి. జీవితంలోని అన్ని రంగాల పురోగతికి అవకాశాలు ఎక్కువ మొత్తంలో మరి కనిపిస్తున్నాయి. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం చేకూరుతుంది. మరియు ఈరోజు ఈ రాశి వారికి అయితే మరి లక్కీ సంఖ్య కనుక చూసినట్లయితే ఈరోజు 56 మరియు లక్కీ కలర్ అయితే లేత ఎరుపు రంగు. పరిహారములో ఈరోజు రామాలయాన్ని దర్శించండి. శ్రీరామనామ స్మరణము చేయండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.